పరిటాల రవి హత్య కేసుకు సంబంధించి మొద్దు శీను బయటకు వచ్చి ఓ మీడియా ఛానల్తో మాట్లాడారు. నేను నా బావ కళ్ళల్లో ఆనందం కోసం చంపాను, మద్దెల చెరువు సూరి పరిటాల రవిని హత్య చేయమంటే నేను చేశాను, నేనే చేశాను. ఈ కేసుతో జగన్మోహన్ రెడ్డికి, రాజశేఖర్ రెడ్డికి, ప్రభుత్వానికి ఎలాంటి సంబంధం లేదు. వాళ్ళ ప్రమేయం ఉంటే, వాళ్ళ మద్దతు నాకుంటే నేను పరిటాల రవిని ఇంటికి వెళ్ళి కాల్చి చంపేవాడిని అని మొద్దు శీను మాట్లాడారు. సో ఆ వీడియో అప్పుడు చాలా పెద్ద వైరల్ అయింది, పెద్ద సెన్సేషన్గా మారింది. సో ఇప్పుడు జనార్దన్ స్టేట్మెంట్ని సమర్థిస్తున్న వాళ్ళంతా ఆ రోజు మొద్దు శీను ఇచ్చిన స్టేట్మెంట్ని సమర్థించారా? ఆ రోజు మొద్దు శీను మాటల్ని పట్టించుకోకుండా అప్పుడు ఆ కేసులో రాష్ట్ర ప్రభుత్వం రాజశేఖర్ రెడ్డి ప్రమేయం ఉంది అని రోజు 5 సంవత్సరాల పాటు మాట్లాడారు. మాట్లాడడం మాత్రమే కాదు, జగన్మోహన్ రెడ్డి పైన సిబిఐ విచారణ చేయాలని డిమాండ్ చేశారు. అప్పుడు ప్రభుత్వం సిబిఐ విచారణకి ఇచ్చింది. సిబిఐ విచారణ చేసి జగన్మోహన్ రెడ్డికి సంబంధం లేని క్లీన్ చీట్ ఇచ్చింది. స్టిల్ జగన్మోహన్ రెడ్డి హత్య చేయించారు అని పదే పదే నిత్యం తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు మాట్లాడుతూ ఉంటారు.